హలో అండి, welcome back to my channel. ఈరోజు మీకు సింపుల్గా blousecutting అనేది నేను చూపిస్తున్నాను. ఇక్కడ మీకు సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియో తెలియజేస్తున్నాను. సో ఇక్కడ మేము మార్కింగ్ అనేది ఎలా చేస్తాం అనేది చూడండి. ఫస్ట్ హైటు అలాగే నెక్ యొక్క వెడల్పు అవన్నీ మార్క్ చేసుకున్నాము. తర్వాత లూజు, ఇది అంచనా ప్రకారం ఈజీ మెజర్మెంట్ అండి. ఆది బ్లౌజ్ తోటి ఈజీగా ఎలా మెజర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాము. సో మెయిన్ ఏంటంటే ఇందులో ఫస్ట్ హైట్ పెట్టుకోవాలండి. బ్లౌజ్ యొక్క హైట్ పెట్టుకున్నాము. తర్వాత నెక్ యొక్క విడ్త్, బ్యాక్ నెక్ విడ్త్ ఉంటుంది కదా, సో అది. నెక్స్ట్ వచ్చేసి లూజు. తర్వాత ఇక్కడ నెక్ వెడల్పు మనం మార్క్ చేసుకున్నాం కదా, అది మనకి నెక్ రౌండ్ది, మనకు నెక్ మోడల్ కావాలంటే మోడలు, లేదంటే మామూలుగా రౌండ్ నెక్ వేసేసుకోవచ్చు. ఆ షోల్డర్ భాగం ఏదైతే ఉంటుందో అది ఎవరికైనా కానీ టూ అండ్ హాఫ్ పెట్టుకుంటారండి. కొంచెం షోల్డర్ వెడల్పు అయిన వాళ్ళు త్రీ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ మేము వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నాము. సో చూసారు కదా, ఇదేంటంటే చాలా ఈజీగా మెజర్ చేసి blousecutting అనేది చేస్తున్నామండి. మీరు ఇక్కడ చూపించిన విధంగా మీరు కట్ చేసినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ అనేది చాలా ఈజీగా కట్ చేసుకున్నాం చూసారా. సో నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది ఏ విధంగా కట్ చేస్తున్నామో చూడండి. సో క్రాస్ కటింగ్ అయితే మనం క్రాస్ చేయాలండి blousecutting. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్, సో అందుకని మనం క్రాస్ కటింగ్ క్రాస్గా వేసుకున్నాము. సో ఇక్కడ మీరు చూసినట్లయితే బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో అది మనం క్రాస్గా వేసి ఫ్రంట్ అంతా కూడా మనకి ఆర్మ్ హోల్ భాగం ఉంటుందా, చంక భాగం, అలాగే షోల్డరు అదంతా డ్రాయింగ్ వేసుకుని క్రాస్ బెల్ట్ వరకు డ్రాయింగ్ అనేది వేసామండి.
తర్వాత వచ్చేసి ఆది బ్లౌజ్ యొక్క నెక్ సేమ్ డ్రా చేసేసాము. అలాగే క్రాస్ బెల్ట్ వరకు మనం ఆ నెక్ డ్రాయింగ్ అనేది నెక్ నుంచి డౌన్కి అనమాట క్రాస్ బెల్ట్ యాడ్ చేస్తాం కదా, సో అక్కడ వరకు డ్రాయింగ్ అనేది మార్క్ అనేది చేసాము. తర్వాత వచ్చేసి డాట్స్ అండి. షోల్డర్ నుంచి మనకి కిందకి డాట్ పాయింట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ వేసుకోవాలి. సో కింద మీరు చూసారు కదా ఎలా ఈజీగా మార్క్ చేసుకుని డ్రాయింగ్ అనేది చేశారు. ఒకటికి రెండు సార్లు చూసినట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుందండి. ఇక్కడ మీరు టేప్ కూడా అంతగా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. టేప్ యూజ్ చేయకుండా ఓన్లీ ఆది బ్లౌజ్ తోటి కటింగ్ అనేది చేస్తున్నామండి. సో ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఫోర్ ఫోల్డ్ వేసుకోవాలి. టూ హ్యాండ్స్ రావాలి కాబట్టి ఫోర్ ఫోల్డ్ వేసేసుకుని హ్యాండ్ యొక్క పొడవు మనకి ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఒక వన్ ఇంచు గ్యాప్ ఉంచుకుని మార్క్ చేసుకోవాలండి. లైనింగ్ బ్లౌజ్ అయితే మనకి శారీ క్లాత్ నుంచే మనం కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి మడిచేసి కుట్టేస్తారు. లేదంటే వన్ ఇంచు గ్యాప్ ఉంచుకుని మీరు తర్వాత మార్క్ చేసుకోవచ్చు. సో బ్లౌజ్ ఏంటంటే సారీ హ్యాండ్ యొక్క చంక భాగం ఉంటుంది కదా, ఆర్మ్ హోల్ రౌండ్, సో అది వచ్చేసి మనకి ఇక్కడ చాలా ఈజీగా డ్రా చేసేసాము చూడండి. జస్ట్ ఎస్ మార్క్ అనమాట. ఎస్ మార్క్ లాగా వేసేసి కట్ చేసేసాము. సో నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్ అండి. ఈ క్రాస్ బెల్ట్ వచ్చేసి ఇది కూడా చాలా ఈజీగా కట్ చేస్తున్నాం చూడండి. క్రాస్ బెల్ట్ కూడా అయిపోయింది. నెక్స్ట్ మనకి ఉక్సులు పట్టి అవి ఉంటాయి కదా, ఉక్సులు పట్టి లాంటిది.
మీకు ఇంకా వివరంగా ఇంకొక బ్లౌజ్ అనేది కట్ చేస్తామండి. సో మీకు సింపుల్గా కట్ చేసేస్తాము. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇలా ఫస్ట్ లైనింగ్ క్లాత్ కట్ చేసాం కదా. సో నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేస్తున్నాము. బ్లౌజ్ పీస్ యొక్క సారీ శారీలో బ్లౌజ్ మేము కట్ చేసుకుని బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నాము. మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేస్తున్నాము. సో ఇక్కడ మేము లైనింగ్ ఏదైతే కట్ చేసామో అది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసేసి కట్ చేస్తున్నాము. చూడండి, ఇక్కడ హ్యాండ్స్ అనేది అస్సలు కష్టం లేకుండా ఈజీగా ఎలా మెజర్ చేసి కట్ చేసామో చూసారు కదా. జస్ట్ హ్యాండ్ యొక్క పొడవు మనం కట్ చేసి సారీ హ్యాండ్ యొక్క పొడవు మనం మార్క్ చేసుకుని జస్ట్ అక్కడ నుంచి ఆర్మ్ హోల్ అనేది మనం ఎస్ మార్క్ లాగా కట్ చేసామండి, చాలా ఈజీగా. సో నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ క్లాత్ కట్ చేసాం కదా. Front back front front part అలాగే back part. First back part వేసి కట్ చేస్తున్నాము. ఇది కూడా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క డిజైన్ బట్టి కట్ చేస్తున్నామండి. సో సేమ్ కట్ చేసేస్తున్నారు, ఇక్కడ ఎక్స్ట్రా కూడా ఏం పెట్టుకోవట్లేదు, సేమ్ కట్ చేస్తున్నాము. ఇది స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా స్టిచ్ చేస్తారండి. సో బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది. Next front part. మీరు చూసినట్లయితే బ్లౌజ్ కటింగ్ అనేది మనకి ఫోర్ మినిట్స్లో కట్ చేసేసుకోవచ్చండి. ఓన్లీ ఫోర్ మినిట్స్ అనమాట. సో ఇక్కడ మేము ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాము.
కటింగ్ చేసేటప్పుడు బ్లౌజ్ అనేది కదలకుండా పట్టుకోవాలండి. అలా పట్టుకున్నట్లయితేనే మనకి ఈజీగా అనేది కట్ చేసుకోవచ్చు. ఒక్కసారి బ్లౌజ్ కదిలిందంటే మొత్తం మారిపోద్ది అనమాట. సో కదలకుండా గట్టిగా మనం అదిమి పట్టి చక్కగా కట్ చేసుకోవాలండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసాయి మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి. తర్వాత వచ్చేసి క్రాస్ బెల్ట్లు, అలాగే ఇంకేమైనా కావాలంటే ఉక్సులు పట్టి, కాజాల పట్టి ఉంటుంది కదా, సో కాజాల పట్టి ఏమైనా మోడల్ కుట్టాలనుకుంటే ఇక్కడ మనకి అంచు అనేది తీసుకోవచ్చు. సో లేదు అంటే అదే అంచుని మన క్రాస్ బెల్ట్ కూడా సారీ క్రాస్ పట్టీలు కూడా యూజ్ చేసుకోవచ్చు. అయిపోయిందండి. సో మనకు ఒకసారి వరుసగా చూపించండి. బ్యాక్ పార్ట్, మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే లైనింగ్ రెండు కలిపి మనకి కట్ చేసేసుకున్నాము. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, క్రాస్ బెల్ట్లు, క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా కింద పట్టీలు అవి, లైనింగ్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్, తర్వాత ఉక్సుల పట్టీలు, కాజల పట్టీలు ఇవి. సో నెక్స్ట్ మనకి ఎక్స్ట్రా ఈ పీసులు ఉంటాయి కదా, దాంట్లో మనకి క్రాస్ బెల్ట్లు, క్రాస్ ముక్కలు ఉంటాయి కదా, మెడ నెక్ కట్ స్టిచ్ చేసుకోవడానికి క్రాస్గా కట్ చేసుకోవాలండి. అవి క్రాస్ ముక్కలు అంటారు. సో ఈ మిగిలిన క్లాత్లో నుంచి మనకి క్రాస్ ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్కి కింద నడుం పట్టి ఉంటుంది కదా, సో దానికి కూడా స్ట్రైట్ పీస్ అనేది తీసుకోవాలండి. సో సింపుల్గా ఈజీగా అయిపోయిందండి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you. Thanks for watching.